శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక పిశాచిని. రాసిన వారు నారాయణరెడ్డి, సికింద్రాబాద్. అనగనగా ఒక ముసలివానికి దైనా అనే ఒక కూతురుండేది. అతనికి భార్య లేకపోవడం చేత కూతురే ఇల్లు చక్కపెడుతూ ఉండేది. కొంతకాలానికి ముసలివానికి బుద్ధి మళ్ళీ పెళ్లి చేసుకోవాలని పుట్టింది. సవతి తల్లి రాగానే ఇల్లంతా తారుమారయ్యి దైనాకు స్వేచ్ఛ తగ్గిపోయింది. ముసలివానికిప్పుడు పెళ్ళాం ఎంత చెబితే అంత. అందుచేత పిల్ల మీద మగనితో నేరాలు చెప్పేది. తిండివేళ్లకు మిగిలిపోయిన ఎంగిలి రొట్టె ముక్కలు రాల్చి ఎక్కడికైనా పోయి మింగు అని కసిరేది. దైనా ఏమి చేయగలదు? పెరట్లో మూలనే ఉండే చిన్ని పాకలోకి పోయి కంటికి కడివెడు నీళ్లుగా ఏడిచేది. ఇలా ఉండగా ఒకనాడు పాకలో కన్నంలో నుంచి కిచకిచలాడుతూ ఓ చుంచునేస్తం వచ్చి కనపడింది. అది వెనుక కాళ్లపైన ఎదురుగా కూర్చునేసరికి జాలిగుండె కల దైనా తన రొట్టె చిదిపి ఒక ముక్క దానికి పడేసింది. చుంచు అది తిని మళ్ళీ ఆమె వైపు చూడటం మొదలుపెట్టింది. అది చూసినప్పుడల్లా ముక్కలు పడవేస్తూ ఉండేసరికి దైనాకు రొట్టె మిగలకుండా పోయింది. అప్పుడు చుంచు, దైనా, కొంచెమైనా రొట్టె నీకు అట్టే పెట్టుకోకుండా పాపం మొత్తం నాకే వేసేశావు, అంతా నేనే తినేశాను. అయితే ఏమిలే, నీకు పనికి వచ్చే మాట ఒకటి చెబుతా విను. కొత్తగా వచ్చిన నీ మారుతల్లి ఎవరనుకున్నావో, మనిషి రూపంలో కనపడే రాక్షసి. ఆమె బాబాయాగా అనే బ్రహ్మరాక్షసికి చెల్లెలు. పని పెట్టుకుని నీ మారుతల్లి తన అక్క వద్దకు నన్ను పంపుతుంది. అప్పుడు వచ్చి నన్ను పిలిస్తే నీకు గండం దాటే ఉపాయం చెబుతా అని సలహా ఇచ్చింది. ఇలా ఉండగా ఒకనాడు ముసలివాడు ఊరికి వెళ్ళడం చూసి అతని భార్య దైనాను పిలిచింది. అడవిలో పెద్ద కోటలో మీ పెద్దమ్మ ఉన్నది, ఆమెను అడిగి సూది దారం ఇస్తున్నానని అడిగి తీసురా అని అంటూ పోయి రావటానికి ఆనవాళ్లు చెప్పింది. దైనా వెళ్లే వరకు ఆమె గుమ్మంలోనే నిలబడి ఉండడం చేత చుంచునేస్తాన్ని కలుసుకుని ఈ సంగతి చెప్పడానికి దైనాకు సావకాశం లేకపోయింది. చాలా దూరం నడిచి దైనా ఒక పడిపోయిన చెట్టు చేరుకునేసరికి కిచకిచామంటూ చుంచునేస్తం ఎదురు వచ్చి, దైనా, నీకు వచ్చిన భయమేమీ లేదు. దారిలో దొరికిన వస్తువు ఏదైనా సరే మంచిదని తోస్తే తీసి జాగ్రత్త పెట్టు, నీకు మేలు కలుగుతుంది అని చెప్పి మాయమైపోయింది. ముందుగా దైనాకు ఒక కొత్త జేబు రుమాలు దొరికింది. దానిని ఆమె చేతపుచ్చుకున్నది. తర్వాత ఒక సీసాతో చమురు, కొన్ని మాంసపు ముక్కలు, ఒక నీలిరంగు రిబ్బను, మంచి రొట్టె ముక్క ఇవన్నీ వరుసగా కనబడాయి. వీటన్నింటినీ జాగ్రత్తగా తీసి ఆమె దగ్గర పెట్టుకుంది.
చివరకు దైనా అడవిలో పెద్దమ్మ ఉండే కోట చేరుకుంది. ఆ అందలానికి ఎత్తైన కంచె, కంచెకు పెద్ద ద్వారాలు ఉన్నాయి. దైనా తలుపులు తోసేసరికి అవి కుయ్యో మొర్రోమని చప్పుడు చేశాయి. వెంటనే దైనా తన వద్ద ఉన్న సీసా తీసి అందులో చమురు బందులలోకి వంచింది. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళేసరికి ఏడుస్తూ ఉన్న ఒక దాసీది కనపడింది. దైనా ఆమెను ఓదార్చి కన్నీళ్లు తుడుచుకోవడానికి తన వద్ద ఉన్న జేబు రుమాలు ఇచ్చింది. ఆ దాసీదానికి దగ్గరలోనే బక్కచిక్కిన ఒక పెద్ద కుక్క ఉన్నది. అది తిండి లేక ఉసూరుమని ఉండడం కనిపెట్టి దైనా రొట్టె ముక్క దానికి విసరగా అది గబుక్కున అందుకుని తినేసి సంతోషంతో తోకాడించింది. దైనా వచ్చిన సంగతి తెలుసుకుని గదిలో మగ్గం నేస్తూ ఉన్న బాబాయాగా నవ్వుతూ దైనాను పలకరించింది. ఆమె తను వచ్చిన పని చెప్పగా, ఇదిగో ఈ మగ్గం నేస్తూ ఉండు, నేను వెళ్ళి నీకు సూదీదారం తెచ్చిపెడతాను అన్నది. దాసీదాన్ని పిలిచి బాబాయాగా, ఇవాళ మా అమ్మాయి వచ్చింది, చప్పున నీళ్లు కాచి ఆమెకి తలంటి పోసేయి అని తొందరపెట్టింది. బాబాయాగా చెప్పిన ప్రకారం దైనా మగ్గం నేస్తూనే ఉంది. ఆమెకు గదిలో ఒక పొంచి ఉన్న నల్ల పిల్లి కనిపించి, నాకు 3 రోజుల నుంచి తిండి లేదు, కడుపు మాడిపోతున్నది అనగానే దయగల దైనా తన దగ్గర ఉన్న మాంసపు ముక్కలు తక్షణమే దానికి పడేసింది. నల్లపిల్లి సంతోషించి, అమ్మాయి, నువ్విక్కడ అట్టేసేపు ఉన్నావంటే ప్రాణం మీదకు వస్తుంది, తప్పించుకుపోయే ఉపాయం చెబుతాను విను. మీ పెద్దమ్మ ఇప్పుడు నీళ్ల గదిలో ఉన్నది. నీకు బదులు నేను మగ్గం నేస్తూ ఉంటాను, నువ్వు పారిపో. ఆమె నిన్ను వెంట తరుముకొస్తే ఈ చేతి రుమాలు తీసి విసురు. ఆ తర్వాత కూడా ఇంకా తరుముకొస్తే ఈ పువ్వు తీసుకుని విసురు, నీకు మేలు కలుగుతుంది అని చెప్పి ఒక జేబు రుమాలు ఒక పువ్వు ఇచ్చి పంపించింది. ఆ ప్రకారమే దైనా వచ్చిన దోవనే మళ్ళీ పారిపోవడం మొదలుపెట్టింది. కావలి కాస్తున్న కుక్క ఇది కనిపెట్టి ఆమె మీదికి ఉరికింది. గాని తీరా మనిషిని చూచాక, ఓహో, ఈమె నాకు రొట్టె ముక్క ఇచ్చిన పిల్లలాగుంది, చాలా దయగలది అని అనుకుని ఏమీ అనకుండా ముడుచుకుని పడుకుంది. ఆమె గుమ్మం వద్దకు వచ్చేసరికి తమకు చమురు పోసిన దైనాను గుర్తించి తలుపులు చప్పుడు చేయక దారిచ్చాయి. గుమ్మం దాటగానే కళ్ళు పొడిచే ముళ్ల చెట్టుంది. దైనా తన దగ్గర ఉన్న నీలి రిబ్బను తీసి దానికి కట్టింది. ఆ రక్కసి చెట్టుకు ఎంతో అందం వచ్చేసరికి అది పొంగిపోయి దైనాను కుళ్ళ పొడవకుండా వదిలేసింది. ఇక ఏమీ ఆటంకం లేకపోగా దైనా లేడి పిల్లలాగా పరుగుచ్చుకుంది. ఇంతలో బాబాయాగా గదిలోకి వచ్చి చూసింది. దైనా కనపడలేదు. మగ్గం దగ్గర కూర్చున్న నల్లపిల్లి పైన మండిపడి, బడవా, పిల్లకు గుడ్లు పెరికి వేయకుండా ఎందుకు ఊరుకున్నావు అని అడిగింది. ఇన్నేళ్ల నుంచి పనిచేస్తున్నా, ఎండిపోయిన ఎముక ముక్కలు తప్ప మరేమన్నా పడవేసిన పాపాన పోయావా? ఆ అమ్మాయి చూడు ఎంత మంచిదో, అడగకుండానే మంచి మాంసం ముక్కలు పెట్టింది అంటూ నల్లపిల్లి చెప్పింది.
ఆ మాట వినగానే బాబాయాగా నల్లపిల్లిని నాలుగు కాళ్ళు పట్టుకుని విసిరిపారేసి గుమ్మం దగ్గరికి వెళ్ళింది. గుమ్మమా గుమ్మమా, ఆ పిల్ల పారిపోతూ ఉంటే ఎందుకు చప్పుడు చేశావు గావు అని అడిగింది. ఆమె అడిగిన దానికి గుమ్మం అన్నది కదా, ఇన్నాళ్ల నుంచి నీ చాకరీ చేస్తూ ఉంటే ఒక్క నీటి బొట్టైనా వేసి గొంతు తడిపావా? ఆ అమ్మాయి చూడు ఎంత దయకలదో, అడగకుండానే మాకు చుక్క నూనె పోసింది అని అంది. తర్వాత పెద్ద కుక్క పెద్ద కుక్క, ఆ పిల్లపైన ఉరికి ముక్కలు చేయకుండా ఎందుకు ఊరుకున్నావు అని బాబాయాగా అడిగింది. ఎంతకాలం నీ కొలువు చేసినా చాలీ చాలని 3 రొట్టె ముక్కలే కదా పడవేయటం, ఆ పిల్ల చూడు అడగకుండానే పాపం ఎంత మంచి రొట్టిచ్చిందో అని పెద్ద కుక్క అన్నది. రక్కసి చెట్ట రక్కసి చెట్ట, ఆ పిల్ల కళ్ళు పొడవకుండా ఎందుకు వదిలేశావు అని చెట్టును అడిగింది. ఇన్నేళ్లుగా నీకు సేవ చేస్తున్నప్పటికీ ఒక్క నూలు పోగైనా కట్టిన పాపాన పోయావా? ఆ పిల్ల ఎంత మంచిదో చూడు, అడగకుండానే నాకు చక్కటి రిబ్బను కట్టింది అని రక్కసి చెట్టు జవాబు చెప్పింది. చివరకు దాసిదాని వద్దకు వచ్చి, ఓసి పాపిష్టి, నువ్వు చప్పున నీళ్లు కాచకపోవడానికి కారణమేమిటి? నీ ఆలస్యం వల్ల కదా ఆ పిల్ల పారిపోయింది అని గర్జించి గోల చేసింది. నీకు ఎంతకాలం నౌకరీ చేస్తే ఏం లాభం? ఎప్పుడూ చీవాట్లు వేయటమే తప్ప జానెడు గుడ్డముక్క పడవేసి ఎరుగుదువా? జాలిగుండ గల అమ్మాయి చూడు, అడగకుండానే ఎంత అందమైన రుమాలు బహుమతి ఇచ్చిందో అని పనిమనిషి అన్నది. ఈ అదును చూసుకుని దైన గబగబా పరిగెత్తుకుపోతూనే ఉంది. నల్లపిల్లి చెప్పినట్టుగా ఆమె ఒక్కసారి నేలకు చెవి ఆనించి వినేసరికి బాబాయాగా పరిగెత్తి వస్తున్న చప్పుడు వినబడింది. ధ్వని వెంబడే బాబాయాగా ఎగేసుకుని వచ్చింది. అప్పుడు దైనా జేబు రుమాలు తీసి నేల మీద విసరగా అది ఒక పెద్ద ఏరుగా మారి దైనాకు యాగాకు మధ్యన అడ్డుగా ప్రవహించింది. ఆ పెద్ద ఏరు దాటలేక బాబాయాగా దేవుడా అంటూ ఇంటికి పోయి తన పశువుల మందం తోలుకొచ్చి ఒక చుక్కైనా మిగలకుండా ఏటిలో నీళ్లు పశువుల్ని తాగేయమన్నది. బాబాయాగా చెప్పిన ప్రకారం పశువులు ఏట్లో నీళ్లన్నీ తాగేశాయి. ఏరు ఎండిపోగానే బాబాయాగా మళ్లీ దైనాను వెంబడించింది. దైనా తన తలలో పువ్వు తీసి కింద విసిరేసరికి అక్కడ ఒక పెద్ద అరణ్యం తయారైంది. ఆ అరణ్యంలో ప్రవేశించడానికి బాబాయాగా వంటి బ్రహ్మరాక్షసికే శక్యం కాలేదు. అందుచేత కాళ్ళు ఈడ్చుకుంటూ బాబాయాగా కొంపకు చేరుకుంది. ఇదే సందు చూసుకుని దైనా అడవులు దాటి ఇంటికి మళ్ళింది. కానీ ఇంటి లోపలికి వెళ్ళాలంటే ఆమెకు జంకు కలిగింది. అప్పుడు ఆమె తనకు అలవాటైన పాకలోకి పోయేసరికి చుంచునేస్తం నవ్వుతూ వచ్చి, దైనా, నేను చెప్పినట్లుగా నువ్వన్నీ బాగానే చేసుకువచ్చావు. మీ నాయన ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు. ఇప్పటి వరకు జరిగిన సంగతులన్నీ భయపడకుండా ఆయనతో చెప్పు అని సలహా ఇచ్చింది. జరిగిన కథ అంతా దైనా తన తండ్రితో పూసగుచ్చినట్టంతా చెప్పేసరికి ఆయన రెండో భార్యను మెత్తగా తన్ని తరిమేశాడు. చేసేది లేక ఆమె తన అసలు రాక్షస రూపంతో అడవులు పట్టి పారిపోయింది. ఇప్పుడు పూర్వంలాగా ఆ ఇంట్లో దైనాయే పెత్తనం చేస్తూ తండ్రి కూతురు కులాసాగా కాలక్షేపం చేస్తూ ఉన్నారు.
ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.